చార్ధామ్ యాత్రలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయం ఇవాళ తెరుచుకోనుంది. ఈ కార్యక్రమానికి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామీ సహా పన్నెండు వేల మంది భక్తులు హాజరయ్యారు. కేదార్నాథ్ ఆలయాన్ని పూలతో అందంగా అలంకరించారు. వారణాసి, హరిద్వార్లోని గంగాహారతి తరహాలో ఇకపై కేదార్నాథ్లో కూడా మందాకిని, సరస్వతి నదుల సంగమ ప్రాంతం వద్ద హారతిని నిర్వహించనున్నారు.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఉత్తరాఖండ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రం కేదార్నాథ్ ఆలయం భక్తుల కోసం తెరుచుకుంది. ఈ కార్యక్రమానికి పన్నెండు వేల మంది భక్తులు హాజరయ్యారు. సముద్ర మట్టానికి పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉన్న కేదార్నాథ్ ఆలయాన్ని శుక్రవారం ఉదయం ఏడు గంటలకు మంత్రోచ్చరణల మధ్య తెరిచారు. నేపాల్, థాయిలాండ్, శ్రీలంక వంటి దేశాల నుంచి తెచ్చిన యాభై నాలుగు రకాలకు చెందిన నూట ఎనిమిది క్వింటాళ్ల పుష్పాలతో అలంకరించారు. శీతాకాల విరామం అనంతరం చార్ధామ్ క్షేత్రాలు గంగోత్రి, యమునోత్రి ఆలయాలు ఏప్రిల్ ముప్పైన తెరవగా కేదార్నాథ్ ఇవాళ తెరుచుకుంది. బద్రీనాథ్ ఆలయాన్ని ఈ నెల నాలుగున తెరవనున్నారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి కేదార్నాథ్ ఆలయం తెరిచే వేడుకల్లో పాల్గొని మొదటి పూజను నిర్వహించారు. ప్రజల శ్రేయస్సు, సమృద్ధి కోసం ప్రార్థించారు. కేదార్నాథ్ ఆలయాన్ని ప్రతి ఏటా లక్షలాది దేశ విదేశీ భక్తులు సందర్శిస్తారు. వారణాసి, హరిద్వార్, రిషికేశ్లో గంగాహారతి తరహాలో ఇకపై కేదార్నాథ్లో కూడా హారతి కార్యక్రమం నిర్వహించనున్నారు. కేదార్నాథ్ ఆలయ సమీపంలో మందాకిని, సరస్వతి నదుల సంగమ ప్రాంతం వద్ద ఈ హారతిని నిర్వహించనున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేశారు.